మీరు మాట్లాడి మాట్లాడి తిరిగి కోట్ చేస్తే గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశంతో ఏం పీక్కుంటా పీక్కు, what this, what this, what this, ఇదేనండి సభ సాంప్రదాయం, ఇదేనా ఇదేనండి వాళ్ళ తండ్రి గారు వచ్చి వాళ్ళ తండ్రి గారు ఆయన నేర్పింది,
పీక్తారో పీక్కోండి ఎవరు చెప్పారు? బొత్స గారు ఎవరు చెప్పారు సార్?
సార్ కూర్చోవాలి
ఎవరు చెప్పారు?
నా తండ్రి గారు నేర్పింది.
ఎవరు చెప్పారు?
ఎల్ఎఫ్ గారు,
ఏం పీకారని ఆయన
పీక్కోవడం
సబ్జెక్టు మాట్లాడకుండా మీరు కాదు,
ఏం పీకారని చెప్పా? ఐదు సంవత్సరాలు మీరు ఏం తీసుకొచ్చారో అడిగా.
కూర్చోవాలి,
ఎందుకట్లా మాట్లాడతారు? మీరు లేరు, బయట ఉన్నారు, ఇప్పుడు వచ్చారు హౌస్లోకి, ఇప్పుడు వచ్చి మీరు మాట్లాడతారు.
కూర్చోండి సార్ ప్లీజ్.
హౌస్లో లేరు, టీవీలో చూస్తున్నారేమో.
సమాధానం చెప్పిస్తాం సార్, కూర్చోండి సార్, కూర్చోవాలి
ఎట్లా మాట్లాడతారు సార్ మీరు?
మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి, మైక్ మైక్ ఇవ్వండి.
ప్లీజ్. ఇస్తాం సార్, కూర్చోండి,
అది తప్పు కదండి. పీక్కోవడం ఏంటి కాదు పీక్కోవడం ఏంటండి?
కూర్చుంటాం.
కాదు పీక్కోవడం ఏంటి? ఆ వర్డ్ విత్డ్రా చేయమండి, విత్డ్రా చేయమండి. హౌస్ సమాధానం చెప్పండి, హౌస్ సమాధానం చెప్పండి. మేము అంటున్నాం కదా, పీక్కోవడం ఏంటండి?
ఎల్వీపీ గారు ప్లీజ్ కూర్చోవాలి
ఎంత గౌరవంగా ఉండాలి. మేము ఏమైనా ఎవరైనా ఒక్క మాట్లాడామా పరుసు మాట? ఏమైనా ఒక్క పరుసు మాట మాట్లాడామా? ఏమైనా ఆ అమ్మాయి చెప్తుంది ఏంటి? మా సభ్యురాలు, మీ మీ ఆడవాళ్ళు ఆడవాళ్ళు మహిళా మహిళా సభ్యురాలు మీరు కూడా కాదు, మీరు కూడా మా మహిళా సభ్యురాలు, మహిళా సభ్యులు మీరు కూడా వినండి వినండి వినండి.
సార్, కూర్చోండి, కోఆపరేట్ చేయాలి సార్. ఎల్వీపీ గారు ప్లీజ్ సార్, ఇటువైపు చూడండి సార్. ఎల్వీపీ గారు చైర్ చూడండి, చైర్ వైపు చెప్పి కూర్చోండి ప్లీజ్. చెప్పండి చెప్పండి,
మీరేంటి ఆవిడ ఆవేదన ఏంటి?
మీ వాళ్ళు కూర్చోబెట్టండి ప్లీజ్. ఎల్వీపీ గారు మీకు అవకాశం ఇస్తాము, మీ వాళ్ళందరూ కూర్చోబెట్టండి.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇప్పటికే రెండున్నర అయింది, ఇంకా పది మంది మాట్లాడాల్సిన అవసరం ఉంది.
అవునండి, అందుకే ఆమె చెప్తుంది.
ప్లీజ్ మీకు అవకాశం ఇస్తాం, ప్లీజ్ ప్లీజ్.
మీరు చెప్పారు, అవును ఆవిడ ఆపడమని మీ ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ కూడా చేస్తున్నాము, చెప్తున్నాము. ఎందుకంత ఆవేశం ఏంటి? భాష భాష మీద పట్టు ఉండాలి, మా ఆవేశం ఉండకూడదు. అధ్యక్ష అధ్యక్ష ఆవిడ ఆవేదన ఏంటంటే మీరు తీర్మానం పెట్టారు, తీర్మానాన్ని అందరూ ఐక్యం ఆమోదించాలని చెప్పారు. ఎస్, ఆ తీర్మానంలో ఒక మాట ఉంటే ఆవిడంత ఆవేదన చెందేది కాదు. ఏది? ఆ డిస్ట్రిబ్యూషన్ని ఏదైతే పెట్టారో దాన్ని తొలగిస్తున్నాం పూర్తిగా అనే మాట ఉంటే ఆ మాట లేదు, ఆ మాట లేదు. ఆ మాట ఉందో చెప్పండి ఆ తీర్మానంలో, ఆ మాట ఉందో చెప్పండి. ఆ మాట ఏముంది? అందుకని ఆవిడ చెప్పినప్పుడు దయచేసి ఇప్పటికైనా దయచేసి ఇంకా మీరు మాట్లాడేది మళ్ళీ మేము మాట్లాడాలని మేము చెప్పే ఈ రాష్ట్రంలో ఏది ఏ ప్రయోజనం చెప్తాము.
ఎల్వీపీ గారు, మంత్రి గారు ప్లీజ్
ఒక నిమిషం వినండి
చెప్పండి చెప్పండి చెప్పండి.
వినండి మా
అధ్యక్ష, మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా, విశాఖ స్టీల్ ప్లాంట్ మాకు ఎమోషన్ అధ్యక్ష. I'm sorry, but మాకు ఎమోషన్ అధ్యక్ష. It is personal, it is personal for me. Visakha steel plant అనేది మాకు పర్సనల్ అధ్యక్ష. అధ్యక్ష, చాలా స్పష్టంగా పదమూడు వేల పద్ సుమారుగా పదమూడు వేల కోట్ల రూపాయలు, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి ఇంజెక్ట్ చేసింది ఏంటి అధ్యక్ష? ప్రైవేటీకరణ జరగకుండా. అది simple logic number one. Number two, నేనే స్టేట్మెంట్ ఇచ్చా, ప్రైవేటీకరణ జరగదు అని స్టేట్మెంట్ ఇచ్చాను, గౌరవ సభలో ఇచ్చాను sir. In the floor of the council I made a statement on behalf of Andhra Pradesh government.
ఎట్లా సార్ ఇది? ఇప్పుడు నేను అడగదలుచుకున్నా, మీరు ఈ రెజల్యూషన్కి మీరు ఒప్పుకుంటున్నారా లేదా మీరు చెప్పండి. ఈ రెజల్యూషన్ మీరు తీర్మానానికి ఒప్పుకుంటున్నారా లేదా మీరు సూటిగా చెప్పండి సార్.
ఎల్ఓపి గారు.
సార్, మేము మేము మాట్లాడినప్పుడు మా పార్టీ తాలూకా అభిప్రాయాన్ని మా రిజర్వేషన్ కూడా పెట్టాము. ఆ పెట్టినప్పుడు పూర్తి వివరాలని చెప్తాము. దయచేసి ఇప్పుడున్న డిస్కషన్ ఏంటంటే, జరుగుతున్న చర్చ ఏంటంటే, ఏదైతే మంత్రి గారు ఆవేశంగా ఏ ఏ సందర్భంలో కానీ ఆ పీక్కుంటారనే మాట రికార్డులో తొలగించాలి. ఆయనకే చెడ్డ పేరు, ఆయనకే చెడ్డ పేరు. ఆయన ఆయన జీవితంలో అది మచ్చ, ఆయన జీవితంలో మచ్చ. లేచి ఓందాగా చెప్తే ఓందాగా చెప్తే ఆయన తాలూకా ఉన్నత నిలబడుతుంది. లేకపోతే ఆయన జీవితంలో మచ్చ ప్రజలు తెలుస్తారు రేపు, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇలాంటి పరుష పదాలు మహిళా మహిళా సభ్యుల మీద అలాంటి పరుష పదాలని వాడటం అనేది సమంజసం కాదు. అది అది సభా సాంప్రదాయం కాదు, అది సభా సాంప్రదాయం కాదు. చెప్పండి మంత్రి గారు తెచ్చారు.
బొత్స గారు, బొత్స గారు మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్?
మంత్రి గారు.
మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు? ఏం చేశారు అంటున్నా? మీరు మారుతారా? మహిళల గురించి మీరు మారుతారా? నేను కళ్యాణి గారు అన్నాను. నాకు ఆ గౌ మహిళలు గౌరవిస్తే మా అమ్మ నాకు నేర్పించింది సార్. మీ నాయకుడికి నేర్పించలేదేమో, మా నాకు నేర్పించారు. మహిళల్ని ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్. శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు. కావాలంటే video will play it now, audio ఉంది దాంట్లో క్లియర్గా. ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్, నేను చూసా. మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యేదానికి. You please don't lecture me on respecting women. నేను కళ్యాణి గారు అన్నాను, కానీ రికార్డులు చేయండి. మేడం గారు అన్నా, ఏకవచ్చంతో ఏనాడు నేను మాట్లాడలేదు సార్. మాకు చిత్తశుద్ధి ఉంది సార్. వినండి సార్, మీకు ఓపిక లేకపోతే బయటకు వెళ్ళండి, no problem, please listen. మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మారుతారా? మీరు మాకు లెక్చర్లు ఇస్తారా? నేను మేడం గారు అన్నాను, కళ్యాణి గారు అన్నాను. సార్ ఏమన్నారు? మేడం గారు అన్నాను. నేను మేడం గారిని ఏనాడు అనలేదు. మహిళ అంటే నాకు గౌరవం సార్, ఆయన అపారమైన రెస్పెక్ట్ ఉంది. అరే మీకేం తెలుసా అట్లా మారుతా లూజ్గా ఏం మారుతున్నారో తెలుసా మీకు? ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా? నేను చూశాను మూడు నెలలు, వంద రోజుల బాధ వేదనతో నేను చూశాను. మీరు చూసారా? ఒక మహిళ అవమానిస్తే, శాసన సభ సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను. మీరున్నారా? మాట్లాడచ్చు మీ తల్లి గురించి మారమంటారా ఈరోజు? ఇదే మీకు నేర్పించింది మీ ఇంట్లో. ఈ రోజు కూడా మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి? మా మహిళలు వ్యతిరేకంగా పోస్టులు పెడతారా? మా మహిళలకి ఇచ్చి వచ్చే విధంగా పోస్టులు పెడతారా? పొరపాటున మా ఒక్క కార్యకర్త భారతిరెడ్డి గారి వ్యతిరేకంగా పోస్ట్ పెడితే జైలుకు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అది మాకున్న చిత్తశుద్ధి, మీలా కాదు. మహిళలు తిడితే ఆనందపడితే వ్యక్తులు మేము కానే కాదు. ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన.
ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన, నుంచుని ఆ రోజు చెప్పాల్సి, సార్ వీడియో నా దగ్గర ఉంది, I'm ready, debate చేద్దాం. అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్, మీరు మారుతారు. ఇదే టేబుల్ మీద నుంచున్నాడు ఒక మంత్రి, ఒక మంత్రి ఈ ఆయన నుంచి కూర్చుంటున్న టేబుల్ మీద నుంచున్నాడు. కావాలంటే పర్మిషన్ ఇవ్వమని చైర్ విజువల్స్ అని చూపిద్దాం. మీరు గౌరవం గురించి మాట్లాడతారు, మీరు గౌరవం గురించి మాట్లాడతారు మా పైన. మహిళలు నేను అవమానించానంటారు. మీరు ఏమి విన్నారో నా దేవుడికే తెలియాలా. నేను చాలా క్లారిటీగా చెప్పాను, మహిళలు అంటే నాకు గౌరవం, ఏదంటే అది మాట్లాడడానికి నేను లేదు. నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీరు రెజల్యూషన్కి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్, ఆయన thank you చెప్తున్నా పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తున్నారు లేదా మీరు చెప్పండి.
ఎల్ఓపి గారు ప్లీజ్.
అధ్యక్ష, మంత్రి గారు ఇప్పుడు మాట్లాడిన దాంట్లో మేము అడిగిన ఇక్కడ జరుగుతున్న చర్చ ఏంటి? వారు వచ్చి వారు వచ్చి వాళ్ళ తల్లిగారిని వాళ్ళ తల్లిగారిని మాట్లాడిన మాటల్ని ఎవరూ కూడా సభ్య సమాజం ఎవరూ కూడా అంగీకరించరు అంగీకరించరు దాన్ని సమర్థించే సమస్య లేదు. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం, ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఏ ఏ తల్లినైనా సరే ఎవరు నిందించినా దాన్ని సమర్థించే సమస్య లేదు, ఆమోదించే సమస్య లేదు. అంత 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 ఈజీగా లేని మనుషులు కాదు మేము.
ఎల్ఓపి గారు సబ్ సబ్జెక్ట్కి రండి.
కానీ కానీ పదే సార్లు పదే సార్లు ఆ మాటను చెప్పుకొని అనవసరంగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను సభాముఖంగా చెప్తున్నాను.
మీరు సబ్జెక్ట్కి రా.
పదిసార్లు చెప్తున్నాను, దయచేసి దీని ఇంతటితో విరమించుకోండి. ఆ మా ఆ మా తల్లిని వచ్చి మీరు పదిసార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయాల కోసం ఆలోచించి డిస్కస్ చేయడం అనేది సమంజసం కాదు. మీ మీ ద్వారా నేను నమస్కరిస్తాను. తప్పది, తప్పది.
ప్లీజ్ ప్లీజ్ please
ఇంకోటి అయ్యా అధ్యక్ష వినండి
అధ్యక్ష, పొజిషన్లో ఇక్కడ ఎవరు లేరు అధ్యక్ష.
అధ్యక్ష, అధ్యక్ష
ఒక కొడుకు ఆవేదన అది.
please
ఒక తల్లిని
ఏంటి అధ్యక్ష ఇది?
sir ఒకటి
సభ సభ మధ్యలో
ఏంటిది?
ఇప్పుడు ఒకటండి
అవమా.
నాది నేను నిలబడుతుంటే అదే నేను.
అమ్మ, ఒక నిమిషం. ఇది ఇప్పుడు ఇప్పుడు మా ఈవేళ షార్ట్ డిస్కషన్ ఏంటి? మీరు మా మీరందరూ మాట్లాడేది ఏంటి? ఆ, జరిగేది షార్ట్ డిస్కషన్ ఏంటి? సబ్జెక్ట్ ఏంటి? నా అమ్మా.